నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. త్వరలో iPhone sixteen pro విడుదల, ఫీచర్స్ ఇవే. అమెరికన్ ఫోన్ల తయారీ సంస్థ యాపిల్ ఐఫోన్ సిక్స్టీన్ సిరీస్ను సెప్టెంబర్లో ప్రారంభించవచ్చని సమాచారం. ఈ శ్రేణిలో ప్రో మోడళ్లలో బెజెళ్లలో సన్నపడవచ్చు. ఇది స్మార్ట్ ఫోన్ల పరిమాణాన్ని పెంచకుండా పెద్ద స్క్రీన్ను అందించడం కంపెనీకి సులభతరం చేస్తుంది. ఈ సిరీస్ స్మార్ట్ ఫోన్ల కాంపోనెంట్ల తయారీ త్వరలో ప్రారంభం కానుంది. కంపెనీ ఐఫోన్ ఫిఫ్టీన్ సిరీస్కు కస్టమర్ల నుంచి మంచి స్పందన లభించింది. Display supply chain consultant C E O Ross Young Apple త్వరలో iPhone sixteen, iPhone sixteen pro డిస్ప్లేల తయారీ ప్రారంభిస్తుందని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ ద్వారా వెల్లడించారు. ఈ రెండు స్మార్ట్ ఫోన్లు పెద్ద సంఖ్యలో విక్రయించబడతాయని భావిస్తున్నారు. iPhone sixteen pro పరిమాణం one forty nine point six by seventy one point four five by eight point two five millimeters, బరువు నూట తొంభై నాలుగు గ్రాములుగా ఉంటుందని tipster instant digital China messaging platform విబోలో ఒక పోస్టర్లో పేర్కొంది. గత సంవత్సరం ప్రవేశపెట్టిన ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో పరిమాణం one forty six point six by seventy point six by eight point two five millimeters, బరువు నూట ఎనభై ఏడు గ్రాములు ఉంది. సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ పరిమాణం one sixty three point zero two by seventy seven point five eight by eight point two six millimeters, బరువు రెండు వందల ఇరవై ఐదు గ్రాములు ఉండే అవకాశం ఉంది. పోల్చి చూస్తే ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ పరిమాణం one fifty nine point nine by seventy six point seven by eight point two five millimeters, బరువు రెండు వందల ఇరవై ఒకటి గ్రాములు ఉంది. ఈ టిప్స్టర్ ఐఫోన్ సిక్స్టీన్ ప్రో వేరియంటల్ కొంచెం పెద్దవిగా, భారీగా ఉండి తక్కువ బెజల్ను కలిగి ఉంటాయని పేర్కొంది. ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్లో అప్గ్రేడ్ చేసిన forty eight megapixel Sony I M X nine zero three ప్రధాన కెమెరా ఉండవచ్చని సమాచారం. ఐఫోన్ సిక్స్టీన్ ప్రోలో forty eight megapixel Sony I M X eight nought three camera ఉండొచ్చని ఇటీవల టిప్స్టర్ ఓవో చెప్పారు. ఈ రెండు స్మార్ట్ ఫోన్లు forty eight megapixel ultrawide కెమెరాను కలిగి ఉంటాయి. గతేడాది ప్రవేశపెట్టిన iPhone fifteen pro, iPhone fifteen pro max twelve megapixel కెమెరాను కలిగి ఉన్నాయి. ఈ టిప్స్టర్ ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్లో ఫైవ్ ఇంటూ టెలిఫోటో కెమెరా ఉంటుంది.